మంచిగా అన్న, మంచిగా అన్న.
నువ్వు సినిమా హీరోవా?
హీరో.
ఏ సినిమా తీసావు?
రాబోయే రోజులలో కాబోయే హీరో.
ఎక్కడ?
సినిమా ఇండస్ట్రీలో.
ఈ పార్కు దగ్గరనా?
పార్కు హీరో కాదన్నా, సినిమా హీరో అన్నా.
నీ దగ్గర ఎంత బడ్జెట్ ఉంది?
బడ్జెట్ కోసమే పోతున్నా.
ఉండు బ్రదర్, నవ్వద్దు నవ్వద్దు, నేను దానికి సమానం చెప్పాలి.
ఏ సీరియస్.
ఇలాంటి వాళ్ళు లక్ష మంది వస్తారు పార్క్.
నేను హీరో కాలేనా? హీరో కాలేనా?
నువ్వా?
ఓకే ఓకే ఓకే
ఉండు, నేను అల్లు అర్జున్ దగ్గర డ్రైవర్ చేసేటప్పుడు ఆరే టూకు దో ఫోటో చూపిస్తా, దో ఫోటో కూడా పెట్టుకున్నా.
ఆ, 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 ఆ,
నేమో తెలుసా, ఆయన మిస్ లేవు, నాకు మిస్ లేవు.
ఇలా నేను ఉండలేనా?
ఆరే టూకు నాకు కొత్త లైసెన్స్ వచ్చింది అప్పుడే, అప్పుడు లైసెన్స్ వచ్చింది.
ఆ, ఆ, ఆ,
పోయినా ఆరు నెలలు చేసిన, సార్ మీ దగ్గర నేను చేయలేను సార్, నమస్కారం పెట్టి పక్క వచ్చేసిన.
ఆ, ఆ, ఆ,
నేను ఆయన కంటే బ్రహ్మాండంగా ఉండా.
ఆ, ఆ.
ఆ రోజు ఫోటో చూపిస్తా. నువ్వు హీరో అవుతావా?
నేను ఖచ్చితంగా హీరో అవుతా.
ఎప్పుడు
చాయ్ వాలా పిఎం అయిండు.
ఒరే కుయ్యా, వాడు కొంచెం మనగారు
ఆగాగు ఆగాగు. చాయ్ వాలా పిఎం అయిండు, నైన్టీ వాలా సీఎం అయిండు.
అయిందా?
నేను హీరో కాలేనా?
డైలాగులు వద్దు.
అయితా, ఖచ్చితంగా అయితా.
చేయగల
తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో అయితా.
ఊరికి మాట నేను
నా సినిమాకు నీకు టికెట్లు కూడా దొరకవు. నా సినిమాకు నీకు టికెట్లు కూడా దొరకవు.
ఏ చేయగాలి ఫస్ట్.
కొట్టుకొని చావాలా.
అరే చెయ్యి, ఇక్కడ చేయించినవా?
ఆ, ఆ, ఆ,
వీళ్ళందరూ చూస్తున్నారు బ్రదర్. నువ్వు మాట్లాడుతూ చూడు, నేను క్లారిటీ ఉన్నా, ఎప్పుడు ఎవరికి ఇంటర్ అయ్యాను నేను, నా జీవితం ఎప్పుడు ఇంటర్ లేదు.
ఆ, ఆ.
బ్రదర్ మీరు ఆగండి, నువ్వు రాజు, నువ్వు రాజు, నేను పోతున్నా, నువ్వు రాజు కూర్చో. ఏ ఊరున్నా?
నల్లగొండ జిల్లా, మిర్యాలగూడ మండలం, గ్రామం తడకమల్ల.
నల్లగొండ.
మా అమ్మ పేరు సావిత్రమ్మ, మా అయ్య పేరు సైదయ్య.
ఇలా మొత్తం ఇలా మొత్తం బిర్యానీ తెప్పి ఇప్పుడు
నాకు డబ్బులు లేవన్నా, తెప్పి అన్నా.
నేను తెప్పిస్తా ఇప్పుడే. నువ్వు హీరో అన్నావు, హీరో నువ్వు కాదంటే జో చూసుకోనన్నా, మీ ఈయన కాదంటే దా
One two three four five.
ఈ డబ్బులేనో నువ్వు హీరో ఏందిరా భయ్? నువ్వు నేను నీ హీరో ఎంత ఉందన్నా చూసుకోండి. ఈయన కాదంటే నేను దానికి ఆశపడి మెలకొని వెళ్ళిపోతా. ఇప్పుడు ఈయన హీరో అన్నాడు కదా, ఇప్పుడు నువ్వు చెప్పి ఇది నేను పెట్టిన డబ్బులు.
నీ డబ్బులు నేను తేకూడదన్నా.
అరే భయ్, మన టచింగ్ కావాలరా భయ్, ఇప్పుడు మన హీరోలం.
మల్టీ స్టార్ మన్మథ రాజా.
అరే మాటలు వేరు, చేతలు వేరు భయ్.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలా.
ఇక్కడ పెట్టా నేను, నేను కా నేను కాదని మేర బ్రదర్.
డైలాగ్ నాదే ఫేమస్ డైలాగ్.
దో ఇదే మాటకు ఆయన నిగ్రహించమను. రేపు ఉదయం మీరందరూ సాక్ష్యం ఉంటారు, ఈవిడే సాక్ష్యం ఉంటారు. వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి నేను శక్తి నాకుంది, నీకు ఎంత ఉంది శక్తి?
నాకు లేదు.
లేకపోతే నువ్వు హీరో ఉందిరా బచ్చుగాడివి, కింద టమాటా అనుకుంటాడు టమాటా.
ఈరోజు జీరో, రేపు హీరో.
టికెట్ ఎంత?
పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు.
ఇరవై కాదన్నా. పార్క్ టికెట్ ఎంత? నువ్వు ఏమంటున్నావు?
పార్క్ బయట ఉంది.
నువ్వు ఏమంటున్నావు అసలు? నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు? అన్ని వీడియో చేస్తుంటారులే, నువ్వు ఏమంటున్నావు?
Jubilee Hills road number five, Jubilee Hills road number five.
hero అయితే నీకు టికెట్ దొరకదాట.
మన హౌస్ నెంబర్ ఎంత?
తెలియదు.
పరుసు లేదు, సెల్లు తీసేది లేదు, టికెట్ సరిగా లేదు, మనం హీరోలమా?
నా నల్గొండ జిల్లా ఇజ్జత్ చేయకుండా ప్రేమ.
ఆ
అరే పబ్లిక్ గూగుల్ నా కొడుకులు ఉన్న వాస్త చెప్తున్నా. మీరు నచ్చుకున్న నచ్చకపోండి బ్రదర్.
అను ఫ్యాటే చెప్పనా?
వీళ్ళందరూ నా టికెట్ల కోసం కొట్లాడుకునే రోజు వస్తుంది,
వచ్చిందా?
అది కాదన్నా, మరి మన జిల్లా ఇచ్చే ఇజ్జత్
వస్తుంది
ఎప్పుడు?
అతి త్వరలో.
అయితే ఒక ఐదు వందలు బడి.
నాకాడ లేవు,
ఇది కామెడీ ఉంటుంది, మీకు తెలీదు, మీరు అనుకుంటారు నవ్వుతుండ్రు. ఐదు వందలు
లేవు, రూపాయి కూడా లేదు
ఇక్కడ మాత్రం దొరకదు హీరో అయినాక.
వాళ్ళు అసలు వాళ్ళే. ఓ ఐదు వందలు పెడితే అందరు వస్తారని ఎదురు చూస్తున్నారు. ఎవరు అసలు హీరోలు ఇప్పుడు? ఎందుకంటే టిక్ టాక్లు గిక్ టాక్లు ఆ టాకులు ఈ టాకులు వచ్చినాయి. ఇప్పుడు ఏ టాకులో కన్నదాలు తెచ్చినావు? ఈ కన్నద్దాలు ఈ కన్నద్దాలు
నాకు. ఏ టాక్ లేదు, ఉన్నది ఒకటే.
నా బండి కాడి వీరాపో రెబల్ స్టార్ చెప్తా, నా బండి కాడి వీరాపో ఎంత ఖరీదు చూపిస్తా. ఈ ఏ టాకులు తెచ్చినా ఈ అద్దాలు
ఇది కేవలం వంద రూపాయలు, వంద రూపాయలు.
ఎర్రగడ్డ సంతలో కొనుక్కొని వచ్చిన.
వంద రూపాయలు వంద రూపాయలు తెచ్చి ఉండు
మూడు వందల యాభై
యాభై యాభై
అన్నా అన్నా వంద రూపాయలు లైట్ కూడా పోతుందిలే, అయిపోయింది. నువ్వు ఏ బార్ స్టార్ కావాలనుకున్నావు ఇప్పుడు? ఏ bar star?
Multi star
Multi star.
Manmadha Raja
ఇగో ఈడ ఈడ ఉంది మల్టీ స్టార్ మన్మధ రాజా.
వా చప్పటి కొట్టానన్నా.
ఇదిగో నా పేరు.
ఇగో సినిమా హీరో ప్రేమదాస్ సినిమా ప్రేమదాస్ సినిమా తీస్తాడంట, తీసిండు సినిమా హీరో.
కొట్టను కొట్టను. ఇప్పుడు నేను ఎంతమంది ఉన్నారు తెలుసా? మొత్తం చాయ్ చెప్పు.
రూపాయలు లేదన్నా నా కాడ షాయ్ అంటావు. బిగ్ బాస్ పోయి వచ్చిన తర్వాత షాయ్ కాదు అందరికి పాలు పోస్తా.
అందులోకి ఏయ్ అందులోకి ఐదు వందలు తీసి
బిగ్ బాస్ పోయి వచ్చిన తర్వాత అందరికి షాయ్ కాదు పాలు పోస్తా.
నీకు వస్తుంటా అడక్క దింగటోడు కూడా వేస్తాను సిగ్నల్లో.
ముందు పోయిరా, మనకు ముందు పోయిరా.
పక్కోడు పోతుంటే డబ్బులు ఇస్తాడు, ఒరే నువ్వు పోయి బోధిని పోరాని.
నాకు అలా డబ్బులు కూడా లేవు అన్నా.
నువ్వు అయితే నువ్వు ఏడ ఏంటిది ఇది?
మరి నువ్వు ఎట్టయితే హీరో
ఈ కట్టౌట్ ఏంటిది?
ఏంటి సంతలా
కట్అవుట్ ఏడు నుంచి వచ్చిన డబ్బులు
బిగ్ బాస్ సీజన్ నైన్ కు నాకు అవకాశం ఇవ్వాలి.
ఓ నాయనో నా ఇల్లు జాగ్రత్త పెట్టుకున్నాను, లోపలికి కూడా పోనీరు. నీకు దండం, నమస్కారం.
ఇప్పుడు డబ్బులు ఏమైనా హీరో చెప్పరా అనరా, డబ్బులు లేకుండా ఆలేమను చెప్పరా, డబ్బులు లేకుండా కాలేమని.
టికెట్ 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 తీసుకున్నావా?
మళ్ళీ అడుగుతావు ఆయన.
టికెట్ తీసుకున్నావా అన్న?
ఒక్క నిమిషం. నువ్వు దేంట్లో స్టార్ అయినా ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా
మినిమం డిగ్రీ
కావాలని కావాలని ట్రై చేస్తున్నా సినిమా ఇండస్ట్రీ.
డిగ్రీ ఎవరు ఏడా ఎవరు తెలుసు నీకు?
ఎవరి తెలియకనే ఇక్కడ కూర్చున్నా.
పార్క్ అన్నా.
నాకు తెలిసిన వాళ్ళంతా వీళ్ళే వీళ్ళే.
పార్క్ కాడ కూర్చుంటే వాళ్ళు ఇచ్చే పది రూపాయలు కూడా నీకు ఇయ్యరు. లోపల పది రూపాయలు
నేను డబ్బుల కోసం అడుగుతలే. నేను ఒక్క ఎవరిని కూడా ఎవరిని కూడా ఒక్కరిని కూడా ఒక్క రూపాయి అడగలే నేను.
అయితే మొత్తాన్ని పప్పు చెప్పి అవునా?
నీ కేవలం నేను లోపలి పోయిన తర్వాత ఓట్లేసి గెలిపించండి అని చెప్పి అడుగుతున్నా అంతే.
ఇతను ఎవరు నాకు తెలియదు బ్రదర్. నేను కూర్చొని మాట్లాడ కేవలం మాట్లాడి మాట్లాడుతున్నా అంతే. నాకు పబ్లిక్ చేయాల్సిన అవసరం లేదు. చూడు ఇప్పుడు మాట్లాడుతున్నా, ఇట్లా కాదు, ఇది పద్ధతి కాదు. నీలో నీలో టాలెంట్ ఫస్ట్ బయట చూపించి దాని తర్వాత నీ నిరసన తెలిపాల్సి
నాలో ఉన్న టాలెంట్ చూపించడం కోసమే బిగ్ బాస్ సీజన్ నైన్ లో పోతున్నా.
చూపి. లై లై ఒకసారి లై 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 చూపి ఒకసారి
డైలాగే రాదు.
ఏరు మావ డ్యాన్స్
చూడాలి కదా.
ఏం చూపించాలా?
డ్యాన్స్ రా
నేనన్నా తప్పు అనుకోవద్దు బ్రదర్, నేను ఏదో కరెక్ట్ మాట్లాడినా.
ఏం చూపించాలా?
ఒకసారి డ్యాన్స్ కానీ
అతను ఏదో ఊరు తెలుదు నాకు చూడు, నా అమ్మ సాక్షి ఎవడో తెలుదు. ఇట్లా మాట్లాడితే నేను వచ్చి మాట్లాడుతున్నా. నేను డ్రైవర్, పదహారు సంవత్సరాలు డ్రైవర్ నేను, బల్కంపేట ఉండేది.
మన్మథ రాజా, మన్మథ
మావా నీకున్న టాలెంట్ చూపించే బయటకు
నేనా?
నాకైతే డాన్స్ రాదు.
లేదనుకుంటా
నువ్వు అల్లు అల్లు అర్జున్ డ్రైవర్ చేసి డ్రైవర్ చేసినావు కదా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా?
అవును, పన్నెండు సార్ అవి కాదు బ్రదర్.
ఫైర్ నీ అమ్మ తగ్గేదేలే.
ఎక్కడ తగ్గవు,
అస్సలు తగ్గదు.
నిరాహార దీక్షలో దాకా నిరాహార దీక్షలో నిరాహార దీక్షలో నిరాహార దీక్షలో
ఎక్కడ తగ్గవు, నువ్వు ఎక్కడ తగ్గవు చెప్పు. ఏం చేసినావు నీళ్ళ?
ఈ కుసున చేస్తున్నా.
మొత్తానికి ఛాయ్ చెప్పి
నాకాడ డబ్బులు లేవన్నా, డబ్బులు కాకుండా నువ్వు ఏదన్నా అడుగు.
ఒక్కటి గుర్తుపెట్టుకో లైఫ్లో, ఆ మాట రాకూడదు.
ఒక రోజు బడ్జెట్ లో బడ్జెట్ లో బడ్జెట్ లో బడ్జెట్ లో బడ్జెట్
నీదో ఏదో వద్దాము ఇక్కడికి వద్దామంటే నీలాంటి వాళ్ళు చూడు, బల్కంపేటకు రా చూడు, బల్కంపేటకు రా చూడు, నేను చూపిస్తా ఒక్కొక్కరిని.
లో బడ్జెట్ లో బడ్జెట్
అది కాదు పద్ధతి. నేను ఒకటే కోరిక,
లో బడ్జెట్. ఆ చెప్పు.
చూసి చెప్పు, లెమన్ చూసి చెప్పు. తలా ఒకరు తాగుతారు. ఎంతమంది ప్రేక్షకులు ఏం చేస్తుంది తెలుసా మన కోసము? పింకు నేను బర్లెక్క ఫేమస్ అని తెలుసా?
నాకాడ ఆ శక్తి లేదన్నా. అన్నా ప్లీజ్ అన్న నన్ను క్షమించండి, నాకాడనైతే ఆ శక్తి లేదు,
బర్లెక్క
కరెక్ట్ లేరా? అరే నువ్వు ఎవరిని రమ్మని చెప్పలేదారా, మేము వచ్చాం పని పాటలు ఆపుకొని.
ప్లీజ్ ఏమనుకోకండి, నాకైతే ఆ శక్తి లేదు, దయచేసి నన్ను క్షమించండి.
నేను అడిగినా అడిగినా ఎందుకంటే అటు అడగాల, అటు అడగాల.
అదేరా అదేరా ఓడి చెప్పింది
సరే ఇప్పుడు నువ్వు ఏం చేయగలవు?
నేను ఏం చేయలేను,
అదే.
ఏం చేయలేవా?
నేను ఏం చేయలేను, టైం అయింది.
ఓడు ఎవరు రమ్మల్లా, పని పాటలకు వచ్చారు అందరూ.
ఇప్పుడు పోకపోతే వాడు వస్తాడు, మళ్ళీ కేసు పెట్టి కేసులు వేస్తాడు.
ఎవరు?
టైం అయిపోయింది.
నేను గంట చేసుకొస్తా, అర్ధ నిన్ను పోనీ కూడా పోయాను నేను. ఎస్ ఎవరు ఎస్ఐ రెడ్డి ఫోన్ చేసా?
ఆయన ఏం చెప్పిండంటే రోజుకు ఒక గంట కంటే ఎక్కువ చేస్తే నువ్వు బిగ్ బాస్ కోసం నిరాదీక్ష చేస్తున్నావు కదా, నీ నిరాదీక్ష బిగ్ బాస్ కోసం బిగ్ బాస్
అయితే నేను నీకు కరెక్ట్ దొరికింది ఈరోజు, నీకు కరెక్ట్ దొరికినా నువ్వు నువ్వు ఫ్లేవర్ అవుతావు. కానీ డబ్బులు పోయిన బాధ మొత్తం తెప్పి వీడి తెస్తుండ్రు
చెప్పి
నాకాడ లేవన్నా,
తెప్పి ఏ అడగగా బాగాలేదు, తెప్పి అంతే.
కిడ్నీ అమ్మే,
ఏమన్నా తప్పు మాట్లాడినా క్షమించండి అన్న, తప్పు మాట్లాడి క్షమించండి.
ఏ ఇప్పుతుడు ఇప్పుతుడు మన్మథరాజా
కిడ్నీ అన్నమ్ము, నీ కిడ్నీ అమ్మ,
నేను ఉన్నమాట ఎప్పుడు రా వీడియోకి నేను బ్రదర్.
ఇప్పుతుడు
కిడ్నీ అమ్మ అన్న తెప్పియాలి.
ఆహా అట్లాంటి మనం అనకూడదు. కిడ్నీలు అనేవి
నీ దెబ్బకు భయపడి వెళ్ళిపోతున్నాడు.
ఏ అన్నా అన్నా thanks అన్నా, మీ అందరూ thank you, love you love you.
నేను మాట్లాడే తప్పే ఉంటుందా అన్నా? క్షమించానా క్షమించానా? నేను కరెక్ట్గా దొరికినట్టుండా?
ఓడికే దిక్కు లేదన్న, ఓడేం చూపిస్తాడు.
నాకు వీడియోలో ఏమొద్దు చూడు అని చూసుకుంటా. ఎందుకంటే ఇట్లా మాట్లాడితే ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారు అంటే ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. నేను డ్రైవర్ను, నేను మొత్తం చూపిస్తాను.
నల్గొండ ఇజ్జత్
నేను కుటుంబం చూడు ఎక్కడ తిరిగేది అల్లాంటి డ్రైవర్ నేను.
ఏ బిడ్డ నల్లగొండ జిల్లా బిడ్డ
ఒకప్పుడు వద్దనుకున్నా మంచు మనోదు మిషన్ లోకల్ డబ్బా కారు తోలింది మొత్తం నేనే.
ఏదో ఒకసారి ఇటు తీరుగాను. ఏ
ఆ డబ్బా కారు, ఆ పనికిరాని కారు తోలింది మొత్తం
అవునవును,
మల్టీ స్టార్ మన్మధరాజా ఇటురాను.
నేను.
అన్నా,
నేను వదిలేసా.
ఏ నల్లగొండ
వీళ్ళు ప్రతి ఒక్కరు చే నాకంటే టాలెంట్
అటు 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 రా
నల్లగొండ బిడ్డ కూలి బిడ్డ మల్టీ
పర్సన్ కానీ నాకంటే అందగాళ్ళు కాదు వీళ్ళంతా.
అటు అటు రా.
స్టార్ మన్మరాజా.
కానీ
హీరో
చూస్తున్నానా?
దాని మీద కూర్చోమంటారు, పడుకో.
పండుకో.
ఏ పనుకోకూడదన్నా, పనుకోకూడదన్నా,
కాదు కాదు, ఇక్కడ పండుకో చెప్తా. ఉంది లక్ ఉంది దానికి.
ఓ అన్నా అన్నా వదిలి వదిలి అన్న, ఏని వద్దు
అయితే
నాకాడ లేవన్నా, అప్పుడే పోతానా
అన్నా, ఫ్లెక్సీ తొక్కదు నువ్వు.
వీళ్ళందరూ పాపం నీ కోసం చూడు ఎంత బాధపడరు తెలుసా?
రేపు మార్చేసుకున్నావు సరే, దాన్ని దాన్ని తొక్కనా?
ఇప్పుడు నీ వీడియో చూడు ఫేమస్ ఏమంటుంది తెలుసా?
ఆ.
ఆడుంటాడు ఏడు తెలుసా ఇతను?
రెండు మూడు గంటలు
రేపు మనం తీసిన నా కొడుకులు అందరూ ఎరుపుకు నా కొడుకులము. ఇతను ఫేమస్ అవుతాడు తెలుసా?
అవ్వాలనిగా చేస్తున్నాడు పాపం వాడు పని, ఆడు పని అవ్వాలంగా చేస్తున్నాడు అన్న.
అవ్వాలని చేస్తుండా కానీ ఇక్కడ కనీసం ఒక వంద రూపాయలు పెట్టినాడా?
మడత ఈడ మడత పెడుతుండో, రేపు ఆడ కుర్చీ మడత పెడతాడు.
అదే కదా ఆడు పని అన్న, వదిలే అన్న.
పెట్టావన్నా?
మళ్ళా రేపు
అయితే ఇప్పుడు నేను
ఎంతమంది పోయారు ఓడి బతకడం ఏముంది, ఓడి మీద పడి మనం
పెట్టాను
ఏం లేదు
పాపం రేపు పెద్ద స్టార్ అయితే నిన్ను
నా ఫుల్ స్టార్
చిచి చిచి చి అయితే మాత్రం ఉంటుందంట.
రాజా అయితే ఒకవేళ అయితే
రెండు గంటలన్నా
నా నా సినిమాకు నువ్వు కొట్టుకొని కొట్టుకొని చావాలి.
నా కట్నంతా నీకు సీ అసలు నీకు ఎవరు
ఏ బూతులు మాట్లాడొద్దు, బూతులు మాట్లాడకుండా.
బ్రదర్, నిమ్మకాయ నీళ్ళు తాగుతావా బ్రదర్? నేను ఇప్పిస్తా.
ఇప్పుడు తాగుతా నిమ్మకాయ నీళ్ళు తాగుతా ఇప్పుడు.
మన ఏ ఊరు బ్రదర్?
బాగలేదా
బ్రాహ్మణుడు వాడు పెట్టామనుకో బిడ్డ,
ఆహా,
సరే పోన పాపం
ఇప్పుడు అయిపోయింది దీక్ష అయిపోయింది అలా దీక్ష అయిపోయింది.
వీడియో తీస్తున్నారు నల్గొండ చూపిస్తున్నారు
ఈ అడ్డాలు ఎక్కడ సార్?
అన్న, నా పాపం బాగాలే ఉన్నా, కళ్ళు
నల్గొండ నల్గొండ అంట.
ఇప్పుడు కళ్ళు బాగాలే ఉన్నా, వద్దన్నా అన్నా పాపం కళ్ళు కళ్ళు బాగాలేవు.
ఇప్పుడు ఇప్పుడు అన్నా ఇప్పుడు తాగొచ్చు, దీక్ష అయిపోయింది, నిమ్మకాయ నీళ్ళు తాగుతా.
పోరా
ఎవరు?
అప్పుడే దీక్ష అయిపోయిందా?
వచ్చి పోరా, పోయి తాగేది పోరా, ఇంక చాలు పోరా, అరే చాలు కామెడీ అన్న, వాడు ప్రతిరోజు చేస్తాడు పోరా.
హీరో నువ్వు గుర్తుపెట్టుకో, బ్లాక్ లో కొనుక్కోవాలి, వంద రూపాయల టికెట్ వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కోవాలి నువ్వు.
ఆపండి.
ఓకే.
అతను ఏదో చేశాడు చూడు.